ఒకటే, అక్కడ గుడి, ఇక్కడ, అక్కడ బడి, ఇక్కడ గుడి. ఇదే మనం గుడి అనుకుంటున్నాం, అనుకుందాం కూడా. అయితే ఏంటి, మనకు మన డ్యూటీల వల్ల ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. అక్కడ చెట్టు కింద సీత పడుకుందేమో, కానీ ఇక్కడ మాత్రం నిద్రలేని రాత్రులు మనము మన పిల్లల పట్ల ఎన్నో డ్యూటీలు చేస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఒక పాట రూపంలో నేనైతే సొంతంగా రాయదలుచుకోలేను. ఒక పాట ఉంది, మీకు అందరికీ తెలుసు, నేను మీకు వినిపించాలని అనుకుంటాను. మీరు అనుమతిస్తే సార్.
చాలా సంతోషం మేడం.
జీవితం అనే యుద్ధంలో ఎలాగో యుద్ధం చేస్తున్నాము, మేడం చెప్పినట్టుగా నవ్వుతూనే యుద్ధం చేద్దాము. దీనికి మీరు ఎఫ్ఓస్ అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలి ప్రతిరోజు రావడానికి. ఎందుకంటే మన బలం, మన బలగం, వీళ్ళ బలం బలగం మేమే కాబట్టి. ముఖ్యంగా ఆడది తలుచుకుంటే మీకు ఒక విషయం అందరికీ తెలుసు, యుద్ధాలు కూడా ఆడదాని వల్ల జరిగాయి, యుద్ధాలు కూడా ఆడదాని వల్లనే ముగిశాయి. దీనికి నిదర్శనం సీత, ద్రౌపది, తర్వాత మేమే రావచ్చు. సారీ ఇంట్రడక్షన్. నా పేరు సుజాత చావ్లా, ఫ్రమ్ KGBV Balkonda, Hindi టీచర్ని. మా ఎస్ఓ గారి సహాయంతో, సహకారంతో ఇక్కడ నేను రావడం జరిగింది. Thank you అమ్మ. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
అందరూ క్లాప్స్.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగరమథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
మాట్లాడాలా అన్న?
Thank you Sujatha madam.
రవన్న మాట్లాడతాడు.
మంచి పాటతో మనల్ని ఇన్స్పిరేషన్ నింపారు, చాలా మంచి ఉత్సాహాన్ని నింపారు మేడం. మేడం గారికి thank you madam, thank you so much. మరియు ఇంకా మేడం గారు కవిత్వం చెప్తారు.
మీరందరూ మా రేవంత్ అన్న అనండి. చిన్న కవిత్వం. సమగ్ర శిక్ష కుటుంబంలో శ్రమకు తగిన ఫలితం లేదే. సమగ్ర శిక్ష కుటుంబంలో శ్రమకు తగిన ఫలితం లేదే. అందరూ మా రేవంత్ అన్న అనండి. ఇల్లు విడిచి బడిని విడిచి టెంటు కింద కూర్చున్నామే. ఇల్లు విడిచి బడిని విడిచి టెంటు కింద కూర్చున్నామే. కాంట్రాక్ట్ అని పాటేమని అవుట్ సోర్స్ అని శ్రమను దోచే.
మా రేవంత్ అన్న.
పాటేమని అవుట్ సోర్స్ అని శ్రమను దోచే.
మా రేవంత్ అన్న.
పేరుకు జాబు పెద్దదాయే, ఊరి నిండా ఉద్దరాయే. పేరుకు జాబు పెద్దదాయే, ఊరు నిండా ఉద్దరాయే. మార్పు కోసం ఓటు వేస్తే, మార్పు కోసం ఓటు వేస్తే తూర్పుకు దండం పెట్టుడాయే. మార్పు కోసం ఓటు వేస్తే తూర్పుకు దండం పెట్టుడాయే. కుర్చీలోన కూర్చున్నాదా?